తెలంగాణ ప్రభుత్వంలో ఈ అయారాం గయారాములు ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం పార్లమెంట్ ఎన్నికలలో ముఖ్యమంత్రి గారు తన స్థానాన్ని పదిలం చేసుకోవడం కోసం, సీట్లను ఎక్కువ సాధించడం కోసం ఆయన గేట్లు తెరుస్తున్నానన్నారు. ఆ తెరిసిన విధానాన్ని చూసిన తర్వాత ఇప్పుడు నేను ఒక రేవంత్ రెడ్డి గారిని విమర్శించడంలా, రాజకీయాలన్నింటి గురించి కూడా ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి మేధావులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. 1985లో ఫిరాయింపు చట్టాన్ని మొట్టమొదటిసారిగా తెచ్చుకున్నాం. కానీ దానిలో అనేక లొసుగులు ఉన్నాయని చెప్పి 2003వ సంవత్సరంలో అనేక మార్పులతో మళ్ళీ మనం ఈ ఫిరాయింపు చట్టాన్ని తీసుకొచ్చేసాం. ఏ పార్టీలు కూడా ఫిరాయింపు చేసిన వాళ్ళ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా స్పీకర్కి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఆ బంతిని పార్లమెంట్ వాళ్ళు పెట్టుకోకుండా, న్యాయ వ్యవస్థకి ఇవ్వకుండా ఇక స్పీకర్కి ఇవ్వడం జరిగిందో, స్పీకర్లు ఏ ప్రభుత్వంలో వచ్చారో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకే తాబేదారులుగా ప్రవర్తిస్తూ వాళ్ళు చెప్పిన యొక్క అనుజ్ఞలకి 4 సంవత్సరాల పాటు ఆ కేసుల్ని తేల్చకుండా ఉంచుతూ ఎక్కడ కూడా న్యాయం జరగనటువంటి పద్ధతిని మనం గత ఈ 2003 నుంచి ఇప్పటి వరకు కూడా చూస్తూ వచ్చాం. ఈ రోజున ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజున సోనియా గాంధీ గారి దగ్గర ఉండి, సోనియా గాంధీ గారి దగ్గర ఎంతో నమ్మకస్థంగా ఉన్నటువంటి కేకే గారు బీఆర్ఎస్లో తన యొక్క రాజ్యసభ సభ్యత్వాన్ని కొనసాగించుకోవడం కోసం పొడిగించుకోవడానికి వచ్చారు. మరలా ఇప్పుడు తన కుమార్తె యొక్క మేయర్ స్థానాన్ని పదిలం చేసుకోవడం కోసం ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్తూ ఉన్నారు. ఆ రోజున నాగేంద్ర గారు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి జంప్ చేశారు. బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్కి జంప్ చేస్తున్నారు. ఒకసారి మా తెలుగుదేశంలో కూడా జంప్ చేశారు. నేను జంప్ చేసిన విధానాన్ని కాదు, ఒకటే అడుగుతాను, గెలిచిన తర్వాత మీ పదవులను కాపాడుకోవడానికి మీరు పార్టీలు, మీరు గెలవక ముందు టికెట్లు తీసుకోకముందు మారితే అది వేరే సిద్ధాంతం. గెలిచిన తర్వాత ప్రజలు ఏ పార్టీకి అయితే మ్యాండేట్ ఇచ్చారో, ఏ సింబల్కి అయితే ఓటు వేశారో, ఏ సింబల్ని మనని వ్యక్తులు కాదు గెలిపించింది, సింబల్ గెలిపించారు. సింబల్ మీద ప్రామాణికంగా ఆ సింబల్ మీద పడ్డ ఓట్లను లెక్కించుకోవడం మన ప్రజాప్రాతినిధ్య చట్టంలో ఉంది. ఆ సింబల్కి ప్రాతినిధ్యం వహిస్తే మీరు దాన్ని ఇడిపించేసి గుత్త గంపగా మేమంతా కూడా ఇంకో పార్టీకి మారుతున్నాం, మాది తుది నిర్ణయం అంటూ మీరు మారుతున్న విధానాన్ని స్పీకర్లు దీన్ని తేల్చకుండా ఉండటం, ఎవరికైనా కూడా సమయాన్ని కేటాయించకుండా విజ్ఞాపన పత్రాలను తీసుకోకుండా ఉండటం, దాటవేయటం అన్నది పద్ధతి కాదు. ఒకప్పుడు మనం కౌటిల్యుని అర్థశాస్త్రాన్ని చూసాం, మ్యాక్వెల్లి ప్రిన్స్ను చూసాం, మహామంత్రి తిమర్సు లాంటి వ్యక్తులను చూసాం. రాజ్యాంగమైనటువంటి విలువలని ఏ రకంగా ఆ రోజున రాజ్యాన్ని రక్షించుకోవాలి, పరిపాలన రక్షించుకోవాలి, వ్యవస్థని కాపాడుకోవాలి, దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. కానీ ఆ మార్గాలు నిడిపించేసి అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి భారతదేశంలో మనం ఈరోజు ప్రజాస్వామిక విలువలు పోయేట్టుగా ఫిరాయింపు చట్టాన్ని తెచ్చుకొని కూడా ఆ ఫిరాయింపు చట్టంలో లొసుగుల్ని అడ్డంగా పెట్టుకొని ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మారిపోతుంటే ఇదేమైనా ప్రజాస్వామ్యమా, రాచరిక వ్యవస్థ?
ఈ రోజు ఎవరైతే ఒక పార్టీ మీద గెలుస్తారో ఇంకో పార్టీకి వెళ్ళి, ఆ తర్వాత ఇంకో పార్టీకి వెళ్ళి ఈ ఒక 20 సంవత్సరాలు వాళ్లే కొనసాగుతూ, ఆ తర్వాత వాళ్ళ కొడుకులు వచ్చి కొనసాగుతూ, కూతుళ్ళు వచ్చి కొనసాగుతూ, ఆ తర్వాత వాళ్ళ మనవాళ్ళు కొనసాగుతూ ఉంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? నిరంకుశ నియంతృత్వ వెనకటి రాజరిక వ్యవస్థకి వెళ్తుంది కనుక మనం ఆలోచించుకోవాలి. మనం చదువుకున్న వారు అయినటువంటి మనం, మేధావులైనటువంటి ప్రజలు, ప్రజాస్వామ్యం అంటే విలువ ఉన్నటువంటి భారత ప్రజలంతా కూడా ఆలోచించుకోవాల్సింది ఈ రోజున. ఆ రోజున బ్రిటిష్ వారిని ఎదిరించి తెచ్చుకున్నటువంటి అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి, మహాత్మా గాంధీజీ కలలు కన్న రామరాజ్య స్థాపన వైపు అడుగులు వేసినటువంటి అనేక మంది మహనీయుల చేతుల్లో ముందుకు వచ్చినటువంటి ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడం జరగాలి. ఈ రాజ్యాంగ రక్షణ జరగాలి అంటే ప్రజాస్వామ్య పరిరక్షణ జరగాలి. ప్రజాస్వామ్య పరిరక్షణ జరగాలంటే ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని గట్టిగా అమలు చేయటం, ఫిరాయింపుల చట్టాన్ని గట్టిగా అమలు చేయటం, అందరూ కూడా ఒక సింబల్ మీద గెలిచిన వ్యక్తి ఆ సింబల్కే కట్టుబడాలని నినాదాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. చాలా బాధ కలుగుతుంది ఇదంతా కూడా చూస్తుంటే.